మద్రాసులోని రాజకుమారి థియేటర్ సెకండ్ షో అప్పుడే వదిలారు. ప్రేక్షకుల్లోంచి నిర్మాత అట్లూరి పూర్ణచంద్రరావు కూడా బయటకు వచ్చారు. జామీ ఊయిస్ రూపొందించిన African movie Lost in the Desert అది. ఆ సినిమా గురించి చర్చించుకుంటూ పెద్దగా మాట్లాడుకుంటూ ముందుకు నడుస్తున్నారు ప్రేక్షక జనం. పూర్ణచంద్రరావు రెండు చేతులు జోబులో పెట్టుకుని నడుస్తున్నారు. సినిమా గురించే ఆయన ఆలోచిస్తున్నారు. 8 ఏళ్ల కుర్రాడు ఒక కుక్క పిల్ల మీద కథ నడిపి దర్శకుడు ఎంత అద్భుతంగా డ్రామా పండించాడు అనుకుంటూ నడుస్తున్నారు పూర్ణచంద్రరావు. ఈ కథతో తెలుగులో సినిమా తీస్తే మెరుపులాంటి ఆలోచన వచ్చింది. అప్పటికే తెలుగులో రంగుల చిత్రాల నిర్మాణం పెరిగింది. వాటికి ప్రేక్షకుల ఆదరణ కూడా బాగుండటం గమనించిన పూర్ణచంద్రరావు ఈ సినిమాను పూర్తి రంగుల్లో తీయాలని నిర్ణయించుకున్నారు. ఆయన పంపిణీదారులు లక్ష్మీ ఫిలిమ్స్ పార్ట్నర్స్ శివరామకృష్ణయ్య, చిట్టబ్బాయి అందుకు ఒప్పుకోలేదు. ఒక కుర్రాడు ఒక కుక్క పిల్లని పెట్టి కలర్లో సినిమా తీస్తావా, ఎంత ఖర్చు అవుతుందో నీకు తెలుసా అని కోప్పడ్డారు. మేము పెట్టుబడి పెట్టాం అని కూడా చెప్పేశారు. ఆ రోజుల్లో పంపిణీదారులదే రాజ్యం. వారు ఒప్పుకొని పెట్టుబడి పెడితేనే సినిమా బండి కదులుతుంది. లక్ష్మీ ఫిలిమ్స్ సంస్థ అధిపతి KLN Prasad, ఆయన ఆ సమయంలో పార్లమెంట్ మెంబర్గా ఉన్నారు. బాగా ఆలోచించి ఢిల్లీ వెళ్ళి ఆయన్ని కలిశారు పూర్ణచంద్రరావు. ఈ సినిమా తీస్తే కలర్లోనే తీయాలి, లేకపోతే మానేయాలి, మన వాళ్ళు ఒప్పుకోవడం లేదు, మీరు చెప్పండి సార్ అని అభ్యర్థించారు పూర్ణచంద్రరావు. ఆయన గురించి, ఆయన సమర్థత గురించి విని ఉన్నారు KLN Prasad. అందుకే ఆయన కాదనకుండా నీకు ఎంత కావాలి అని అడిగారు. చెప్పారు పూర్ణచంద్రరావు. మా వాళ్ళు ఎంత ఇస్తారో తీసుకో, నీకు కావలసిన మిగతా డబ్బు నేను ఇస్తాను అని ఎంకరేజ్ చేశారు. అలా పాపం పసివాడు చిత్రం మొదలైంది. మాస్టర్ రాము ప్రధాన పాత్రధారిగా ఎస్విఆర్, దేవిక, సత్యనారాయణ, నాగేష్, సూర్యకాంతమ్మ, నాగయ్య, త్యాగరాజు, ఛాయాదేవి వంటి ప్రముఖులు నటించిన పాపం పసివాడు చిత్రం 1972 సెప్టెంబర్ 29న విడుదలయ్యి అఖండ విజయం సాధించింది.